మాజీ సీఎం బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేకల ఎల్లయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దేశానికే ఆదర్శంగా నిలిపిన దిక్సూచి కేసీఆర్ అసాధ్యమన్న కాళేశ్వరం ప్రాజెక్టును సుసాధ్యం చేసి ప్రతి ఎకరాకు నీరు అందించిన అపర భగీరథుడని కొనియాడారు. సంక్షేమ పథకాలు, మిషన్ భగీరథ, రైతు బంధు వంటి పథకాలతో కేసీఆర్ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి ప్రజాసేవలో కొనసాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు తిప్పని శ్రీనివాస్, జలగం కిషన్ రావు, మాజీ చిలుక పెంటయ్య, ఈర్లపల్లి రాజు, బత్తుల కమలాకర్, ఏనుగుల శ్రీనివాస్, దుమ్మ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. స్వరాష్ట్ర సాధకులు, తెలంగాణ జాతిపిత, అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై రెండవ జన్మదినాన్ని చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కేసీఆర్ గారు ఎవరు ఏమన్నా ఎన్ని విమర్శలు చేసినా ముమ్మాటికి తెలంగాణ గాంధీ, తెలంగాణ జాతిపిత. వారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ సైనికుల సమక్షంలో కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని పండ్లు పంపిణీ చేసి వారి జన్మదినాన్ని అట్టహాసంగా చాలా సంతోషకరమైన వాతావరణంలో నిర్వహించడం జరిగింది. ఆ vemulawada రాజరాజేశ్వరుని ఆశీస్సులతో సుదీర్ఘ కాలం పోరాటం చేసి పద్నాలుగేళ్ల అనంతరం స్వరాష్ట్రాన్ని సాధించడమే కాకుండా దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపినటువంటి మహనీయులు, మహానుభావులు మనందరి కార్యకర్తల ఆశీస్సులతో, vemulawada రాజన్న దీవెనలతో మరోమారు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ముఖ్యమంత్రి కావాలని, వారి సేవలు ఈ తెలంగాణ రాష్ట్రానికి సుదీర్ఘంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి తరలివచ్చి పాల్గొన్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజెంట్ సర్పంచ్లకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి తాజా మాజీ ప్రజా ప్రతినిధులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.